Hi friends, welcome to syed farms అండి. ఈ వీడియో మనకు కడప జిల్లా కాజీపేట టౌన్ నుండి సయ్యద్ గారు పంపించారండి. వాటి వివరాలు వెళితే pure parrot beak long temper tail సంబంధించిన ఒక పుంజు అయితే అమ్మకానికి వచ్చిందండి. పుంజు వివరాలు వెళితే రంగు కీరి, బ్లాక్ కీరి అని కూడా అంటారు. ఎత్తు 26 నుంచి 25 మధ్యలో ఉంటుంది. మంచి ఎత్తుగల పుంజు. బరువు 3.5 కేజీ. వయసు 8 నెలలు లేక 9 నెలలు వయసు ఉంటుంది. ధర 7,500 రూపాయలు చెప్పారండి. ఇదైతే ఖచ్చితమైన ధర కాదండి, కొద్దిపాటి తగ్గింపు అయితే ఉంటుంది. ఇక రవాణా విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎక్కడికైనా మెయిన్ మెయిన్ సిటీస్కి రవాణా చేయగలను అని చెప్పారండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అన్నగారి నంబర్ డిస్క్రిప్షన్ ఇస్తానండి, వారికి కాల్ చేసి మాట్లాడగలరు ఫ్రెండ్స్. చూడండి, మంచి టైలు, మంచి గట్టా కలిగిన పుంజు అండి. మంచి రింగ్ నోస్ గల పుంజు, ముద్ద జుట్టు గల పుంజు ఇది. కాళ్ళు కూడా మంచి కురిసైన కాళ్ళు అండి, మంచి సన్న కాళ్ళు, మంచి కాళ్ళు, కన్ను కూడా మంచి కన్ను అండి. మీలో ఎవరైనా ఖచ్చితంగా తీసుకోవాలనుకున్న వాళ్ళైతే ఫోన్ చేయండి.
ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా చూడొచ్చు.